ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించారు? పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు అన్నాడు. నాలుగో వచనంలో నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుతుంది. పరిశుద్ధాత్మను గురించి ఏమంటున్నారంటే దేవుడు. సో ప్రభు యొక్క ఆత్మ లేకపోతే దేవుణ్ణి శోధించడానికి మీరెందుకు ఏకీభవించారు? తన భర్త చెప్పిన దానికి దేనికి ఊకట్టిందంటే ఈవిడి శోధించుటకు, దేవుని శోధించడానికి. ఈ అపోస్తలుల కార్యాలు రాసినటువంటి లూకా గారు లూకాసువార్త నాలుగో అధ్యాయంలో చెప్పాడు. నాలుగో అధ్యాయం రెండో వచనంలో అపవాది యేసుక్రీస్తు వారిని శోధించాడు. యేసుక్రీస్తు దేవుడు. ఎవరు శోధించాడు? సాతాను శోధించాడు. లూకాసువార్త పదకొండో అధ్యాయం పదహారో వచనంలో యేసుక్రీస్తు యొక్క విరోధులు ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి పదకొండో అధ్యాయము పదహారవ వచనం, కొందరు ఆయనను శోధించుచు పరలోకము నుండి ఒక సూచక్రియను చూపమని ఆయనను అడిగిరి. ఎవరు శోధిస్తున్నారు? దేవుణ్ణి ఎవరు శోధిస్తున్నారండి? ఆయన విరోధులు. ఆయన్ని ఎలాగన్నా ఇరికించాలి, ఎలాగన్నా ఇబ్బంది పెట్టాలి అనేది. బైబిల్ గ్రంథం అంతట్లో దేవుణ్ణి శోధించడం చాలా ప్రమాదకరమైన విషయం. శోధించుట అనేది, దేవుని శోధించడం అనేది చాలా ప్రమాదం. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయాలు కూడా సంఘంలో కొంతమంది అట్లాంటి ప్రమాదంలో పడబోయారు. అన్యజనులు కూడా సున్నతి పొందాలి అది ఇది అంటే చూడండి, పేతురు గారే మాట్లాడుతూ పదిహేనో అధ్యాయం పదో వచనం ఏదంటే తొమ్మిది నుంచి చదువుతున్నాడు. వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు కనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మేడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు? అది చాలా ప్రమాదం. దేవుని శోధించుట, యేసుక్రీస్తు వారిని శోధించుట, పరిశుద్ధాత్మను శోధించుట చాలా ప్రమాదం.